అరవై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారా? అందరూ కలిపి అరవై ఎనిమిదేనా? అరవై ఎనిమిది మంది పిల్లలు తక్కువగా, చాలా ఎక్కువ నాయన.
అరవై ఫ్రీడమ్గా వదిలేయాలి వాళ్ళకి. మేడం గారు ఏమైనా ఆఫ్, వీక్లీ ఆఫ్ ఉండేటప్పుడు వాళ్ళని ఎలాగంటే అలా తయారవుతారు.
టైప్ చేయరా?
అంటే ఇరవై డ్రెస్సులు వదిలేసి సగం సగం వేసి అవి చేస్తారు.
నీ నీ తీసి పడేస్తాను నీకు. టైప్ చేయి.
తొమ్మిది పది మంది పదకొండు మంది.
వైజాగ్ నుంచి ఎంతమంది ఉన్నారు? వైజాగ్ నుంచి జామ మండలం నుంచి ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. జామ మండలం,
జామమండలం వాళ్ళు కోట వాళ్ళు ఎవరు?
రైవాడ నుంచి ఉన్న వాళ్ళు రైవాడ.
రైవాడ కొమ్మలు ఎవరు?
కూటమి ప్రభుత్వం కూడా అనేక విధాల అన్ని శాఖల్లో కూడా చర్యలు తీసుకుంటూ ముందుకెళ్తూ మరి ఏదైతే బీసీ హాస్టల్స్కి సంబంధించిన కొన్ని అంశాల్లో మరి ఎస్కోట్ నియోజకవర్గం కొత్తవలస మండలంలో బీసీ గర్ల్స్ హాస్టల్కి సంబంధించిన ఒక అంశం అనేది ఇవాళ మరి బయటకు రావడం నా ప్రాంతంలో ఇది చాలా బాధాకరం, దురదృష్టం. ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారులు ప్రధాన పాత్ర పోషించాల్సిన నేపథ్యంలో మరి కొన్ని సంవత్సరాలుగా ఇక్కడున్న వార్డెను కొంత ఆమె అన్నీ నేనై పిల్లలని అనేక ఇబ్బందులకు గురి చేస్తూ బయటకు ఎవరు చెప్పి ఏ మాట చెప్పినా మీ మీద చర్యలు తీసుకుంటామని బెదిరిస్తూ మా మరికొంత ఆమె మహిళ అయినా కొన్ని మత్తు మందు పదార్థాలకి బానిసయ్యి పిల్లల్ని కర్రతో కొట్టిన సందర్భాలు కూడా ఇప్పుడు పిల్లల్ని ఎంఆర్ఓ గారు కావచ్చు, డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్స్ కావచ్చు, ఇక్కడున్న అందరం కూడా కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తున్న అంశాలు ఇవి. పిల్లలంతా ముక్త కంఠంతో కొన్నేళ్ళుగా మేము బాధలు పడుతున్నాం, ఇవాళ మా బాధలు చెప్పుకోవడానికి మేమే కొద్దిగా ధైర్యం చేసి మరి ఇక్కడున్న కొంతమంది పత్రికా సోదరులకు కూడా స్థానిక విషయాలు తెలుసు, వాళ్ళు కూడా మరి ఈనాడు ఎన్నో మాటలు చెప్తున్నారు, ఆమె ప్రవర్తన అయితే బాగోలేదనే విషయం. మరి ఆ పిల్లలు ఇవాళ తల్లిదండ్రులు కట్టు చెప్పలేక చెబితే ఆమె బెదిరింపులు ఇటు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కలెక్టర్ గారికి కానీ ఇతర అధికారులకు కానీ మరి ప్రజాప్రతినిధిగా ఉన్న నాకు కానీ నాలుగు నెలల నుంచి కూడా జరుగుతున్న అంశాలు చెప్పలేక భయపడి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐ గారికి మమ్మల్ని వార్డెన్ గారు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం మరి ఇవాళ మా దృష్టిలోకి రావడం కూడా జరిగింది. దాని మీద జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రభుత్వ అధికారులని బీసీ వెల్ఫేర్ సంబంధించి అలాగే ఇక్కడ ఉన్న స్థానిక రెవెన్యూ యంత్రాంగాన్ని, విద్యాశాఖ వారిని, మమ్మల్ని అందరినీ కూడా బాధ్యతగా పిల్లలు ఏ ఇబ్బందులు పడుతున్నారు, ఎందుకు ఈ విధంగా వాళ్ళు వెళ్ళారు అనే దాని మీద కూడా కులంకుశంగా మరి చర్చించమని చెప్పడం జరిగింది. మరి పిల్లలంతా కూడా వాళ్ళ మనోవేదన ప్రభుత్వ అధికారులకు చెప్పడం, అది కలెక్టర్ గారికి కూడా చేరవేయడం జరిగింది. మరి దీని మీద కలెక్టర్ గారు వెను వెంటనే వార్డెన్ గారిపై చర్య తీసుకొని పిల్లలకు న్యాయం చేయమని మరి మేమంతా కూడా కోరుతూ, మరి ఇందులో నాది ప్రధాన బాధ్యత, అలాగే స్థానికంగా ఉన్న కూటమి పెద్దలు కానీ మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ మేమంతా కూడా వారి తరపున నిలబడి పిల్లలకు ధైర్యాన్ని ఇస్తూ పిల్లల యొక్క ఇక్కడ జరుగుతున్న విషయాలన్నింటిలోనే ఇంకా భవిష్యత్తు రోజుల్లో మేము బాధ్యత పడతామని, అదేవిధంగా మరి ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టి సమస్యల పరిష్కారం కోసం కూడా చర్యలు తీసుకుంటామని మరొకసారి తెలియజేస్తూ, పిల్లలంతా ఏకకంఠంతో ఒకే మాట చెప్తా ఉన్నారు, వార్డెన్ గారి మీద చర్య తీసుకొని కలెక్టర్ గారు, ప్రభుత్వం, ఈనాటి కూటమి ప్రభుత్వం, మీ పెద్దలందరూ కలిపి మాకు న్యాయం చెయ్యండి, మా హాస్టల్లో మాకు సెక్యూరిటీని ఇవ్వండి, మంచి భోజన సదుపాయాలు మాకు అందజేయండి, మేము చక్కగా చదువుకోవాలని అందరూ కూడా చెప్పడం జరిగింది. మరి కలెక్టర్ గారు దీని మీద చర్య తీసుకొని మరి బీసీ హాస్టల్ విద్యార్థినులకి అందరికీ న్యాయం చేయమని మేము కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిది పద్ ఇరవై నాలుగు వరకు ఉన్న ప్రభుత్వం నాడు నేడుకి విద్యాశాఖకి వేలాది కోట్ల లక్షలాది కోట్ల రూపాయలు ఇచ్చామన్నారు. కనీసం చిత్తశుద్ధి ఉంటే బీసీ హాస్టల్స్కైనా నిధులు ఇస్తే బాగుండేది. ఏది ఏమైనా మా దురదృష్టం. కానీ ఇవాళ మా బాధ్యత కూటమి ప్రభుత్వం మేమంతా కూడా ఈనాడు భవిష్యత్తు కేంద్ర ప్రభుత్వ సహకారంతో అంచెలంచెలుగా ఒక్కొక్క ఇష్యూస్ని పరిష్కరించుకుంటూ నూతన భవనాలకు కూడా బీసీ హాస్టల్స్కి ఎక్కడికక్కడ మరి ప్రాధాన్యత ఇస్తూ, మరి గతంలోనే ఈ హాస్టల్ ఫుడ్ పాయిజన్ గత సంవత్సరం జరిగింది. ఆ అంశం కూడా నా దృష్టిలో ఉంది. మరి ఇక్కడున్న ఎస్సీ హాస్టల్ బాయ్స్కి సంబంధించి మరి గతంలో నేను శాంక్షన్ తీసుకొచ్చి కట్టిన బిల్డింగ్లోనే ఈనాడు బాయ్స్ హాస్టల్ ఉంది. నేను కూడా జిల్లా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేద్దామని చెప్పి పెద్ద మనసుతో ఆలోచించమందామని అట్ర అక్కడ ఉన్న పోస్ట్ మెట్రిక్ లేడీస్కి కానీ అలాగే బీసీ హాస్టల్ గర్ల్స్కి కానీ కొంత రూమ్స్ మరి మాకు అవసరం పడతాయి. వాళ్ళని అందరినీ ఒక దగ్గరకు చేర్చి ఈ బీసీ హాస్టల్ అనే దాన్ని మనకి పాతు అదే పాతూరులో కోటపాడు వెళ్ళే రూట్లోకి మరలా హాస్టల్ని ఏదైతే ఇప్పుడు ఆడపిల్లలు ఉంటున్న హాస్టల్లోకి మార్పు చేయమని చెప్పి నేను కూడా ఒక ఇప్పుడే అధికారులకు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టి ఈ సమస్య ఏ దశగా పరిష్కరించాలో మేము కూడా అందరం కలిసికట్టుగా ఆలోచించి ముందుకెళ్తాం. అందరికీ నమస్కారం.
ఈరోజు కొత్తవలస ప్రీమెట్రిక్ గర్ల్స్ హాస్టల్లో మరి ఆ పిల్లలు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళంతా కూడా గ్రీవెన్స్కి, కొత్తవలస గ్రీవెన్స్కి వెళ్ళి వార్డెన్ గారు నిర్వాహకంపై వాళ్ళు చేస్తున్న వేధింపులపై వాళ్ళంతా కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ చేసిన వెంటనే అక్కడ సదరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు నన్ను ఫోన్ చేసి ఈ విధంగా జరిగింది అని చెప్పడం జరిగింది. ఇదే విషయం కూడా మరి గౌరవ కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా మీరు వెళ్ళి ఎంక్వైరీ చేసి రిపోర్టు ఈరోజు ఈవినింగ్ కల్లా సబ్మిట్ చేయమని మాకు ఆదేశించడం జరిగింది. ఆదేశానుసారం కూడా నేను ఇక్కడికి ఈ జడ్పీ హై స్కూల్కి రావడం జరిగింది కొత్త వలస. ఇక్కడ పిల్లలందరితో కూడా ఎంక్వైరీ చేయగా మరి వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా మరి ఇక్కడ నిజమని తెలుస్తుంది. మరి ఈ విషయాలన్నింటినీ కూడా మరి ఈరోజు ఈవినింగ్ ఏ టైంకైనా కలెక్టర్ పిల్లలు చెప్పేది మెనూ పాటించట్లేదని, అదేవిధంగా మేము కిటికీలో చూసాం మేడం గారు ఆల్కహాల్ తీసుకున్నట్టు మాకు చిన్న డౌట్ వచ్చింది. మరి మా మమ్మల్ని చూసి ఆమె గబగబా వెళ్ళి ఆ అల్మర్లో పెట్టేశారన్నారు. ఆ తర్వాత ఆమె నిద్రిస్తున్న సమయంలో వీళ్ళు వెళ్ళి ఆ ఆల్కహాల్ బాటిల్ తీసుకొని తేవడం జరిగిందంట. అది పోలీసు వారికి కూడా రిపోర్ట్ చేయడం జరిగింది, నాకు కూడా చూపించడం జరిగింది. మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మరి స్థానికంగా ఉన్నారు, ఆమెకు కూడా చూపించడం జరిగింది. ఈ వాస్తవాలన్నీ కూడా అదేవిధంగా పిల్లలకు కూడా వేధింపులు అనేవి బాగా జరుగుతున్నాయి, కొట్టడం కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేస్తున్నారని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆమె భర్త కూడా హాస్టల్కి వచ్చి పిల్లలకి నానా విధాలుగా వేధింపులు చేస్తున్నారని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తపరిచారు. మరి వ్యక్తపరుస్తూ వాళ్ళు ఫైనల్గా చెప్పింది ఏంటంటే ఇమీడియట్గా వార్డెన్ ఎక్కడి నుంచి మార్చవలసిందిగా వాళ్ళు కోరడం జరిగింది. తర్వాత హాస్టల్ను కూడా మార్చమని చెప్పడం జరిగింది. హాస్టల్ మార్చడానికి కూడా మరి కలెక్టర్ గారితో మాట్లాడి చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది. మరి ఆమెపై మరి తక్షణ చర్యలు గైకుంటకు కలెక్టర్ గారితో కూడా ఓవర్ ఫోన్లో మాట్లాడితే నువ్వు ఇమీడియట్ ఫైల్ పట్టుకుంటామని ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమం అయిన వెంటనే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆమెపై తక్షణ చర్య తీసుకోవడానికి మేము ఏర్పాట్లు చేస్తాం.
చేయమని చెప్పారు సీఏ గారు చెప్పారు.
మాకు మాకు ఈ two three days back drop బాక్స్లో దరఖాస్తు వేశారు, పిటిషన్ వేశారనే సంగతి ఈరోజే నాకు సుమారు పావుతక్కువ ఒంటి గంట ఆ ప్రాంతంలో తెలిసిందండి. దాని మీద మేము కూడా దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. దాని మీద కూడా వాళ్ళ రిపోర్ట్ కూడా తీసుకొని ఇమీడియట్గా కలెక్టర్ గారు సబ్మిట్ చేసి తక్షణ చర్య మటుకు గైకొనడం జరుగుతుంది.
గత ఏడాది.
ఇప్పుడు అప్పుడు జరిగిన విషయం అనేది నేను ప్రధానంగా నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బీసీ కార్పొరేషన్, నాకు మూడు మాసాల క్రితమే ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు జరిగిన ఇష్యూ అంటే నాకు పూర్తిగా బాగట్ట తెలియదండి. మరి ఆ రోజుల్లో మరి మార్చమని చెప్పడం తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే తెలియడం జరిగిందండి. మరి అప్పుడు ఎందుకు మార్చలే నాకు తెలియదు, కానీ ఈ ఈ ఈ మూమెంట్లో మటుకు మార్చడానికి మేము సహాయశక్తిలో మేము సహాయం చేస్తామండి.